Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. పెన్షన్ల పంపిణీ విధానం జాప్యం జరగకుండా ఓ రోజు ముందే వేకువజామున లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు ఎంతో వేగవంతంగా పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఒక పక్క మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్, మరోవైపు గొల్లపూడి రూరల్లో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పెన్షన్ అందించారు. ఈ సందర్భంగా వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ పెన్షన్లు అందించామని, కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా పరిపాలన సాగిస్తుందని ఆయన అన్నారు. గొల్లపూడిలో దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ పింఛన్లు అందించి స్పాజ్ కేటగిరీల కింద దాదాపు ఐదు వేల నాలుగు వందల రెండు మందికి వితంతు పింఛన్లు అందించామని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
పంచాయతీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది మొత్తం ఏడు వందల నాలుగు సార్. మనకి స్పాట్ కేసెస్ కూడా వచ్చినాయి సార్.
ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తుంది.
అవును, ఇమీడియట్ బయట.
నాలుగిట్లో నాలుగు మూడు వచ్చినాయి సార్. మూలపాడు రేపు వస్తుంది.
అన్న చేదేనా? Okay sir.
Okay sir.
నమస్కారం. ఈరోజు ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలో పెన్షన్ల పంపిణీలో పాల్గొనడం జరిగింది. మండలం మొత్తం ఎనభై ఐదు శాతం పైబడి పెన్షన్ల పంపిణీ పూర్తయింది. మూలపాడు గ్రామంలో తొంభై ఐదు పర్సెంట్ పూర్తయింది. ఇంకొక గంటలో వంద శాతం పూర్తవుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ప్రజాప్రతినిధులు కొన్ని కొన్ని చోట్ల గ్రామాల్లో పాల్గొంటున్నాం. ఆ రకంగా ఈరోజు నేను వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ ప్రభుత్వం హయాంలో ఎవరైతే ఒకవేళ భర్త చనిపోతే వెంటనే భార్యకి అదే రోజు నుంచి పెన్షన్ అందించడం, ఆ రకంగా కూడా మండలంలో నాలుగు పెన్షన్లు మంజూరైన వాటికి గాను మూడు ఇవ్వటం జరిగింది. నాలుగోది ఈ మూలపాటి గ్రామంలో ఉంది, అది రేపేలింట్లో వాళ్ళకి కూడా ఇస్తారు. ఈ రకంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి తక్షణం భరోసా కల్పించినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ వల్ల ఈరోజు వాళ్ళు భరోసాగా ఉండగలుగుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తాను. Thank you.
ఎప్పటి నుంచి ఇస్తున్నారు?
ఆ నెల నాకు తెలీదు. తొలి ఏడు వేలు ఇచ్చారు. ఏడు వేలు తర్వాత నాలుగు వేలు.
ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు గారేనా?
అది చంద్రబాబు.
ఏడు వేలు మొదటి నెల తీసుకున్నావు, తర్వాత తర్వాత నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు.
అక్కడికండి నాలుగు వేలు నాలుగు వేలు
ఏం చేస్తున్నావు?
ఆయనలే.
నాలుగు వేలు ఏ డబ్బు దేని దేనికి ఖర్చు పెడుతున్నావు?
మొన్న ఇంకే నాకు తిండికే మరి దేనికి పెట్టలేదు.
ఇదే చెప్పు, దేనికి? కూరగాయలకి ఎంత పెడుతున్నావు?
ఆ కూరగాయలకి కూరగాయలు నూనె.
ఎంత పెడుతున్నావు కూరగాయలకి నెలకి? జామునే దగ్గర దగ్గర నాలుగు గంటలకి ఐదు గంటలకే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో సూపర్ సిక్స్లో వాగ్దానం చేశారో దాని మాట ప్రకారం మరి అధికారంలో రాగానే మూడో సంతకంగా వెయ్యి రూపాయలు మూడు వేల పెన్షన్ని ఒకేసారి నాలుగు వేలకు పెంచటం, ఏదైతే గతంలో కలిపి మూడు నెలలు కూడా ఇస్తానని ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు పింఛను వచ్చిందని చెప్పి ఆ తల్లి ఇప్పుడే చెప్పింది. అట్లాగే తర్వాత ప్రతి నెల కూడా నాలుగు వేలు చొప్పున ఎవరైతే ఓల్డేజ్ పెన్షన్ కావచ్చు, విడో కావచ్చు, వేవర్లు కావచ్చు, టాడీ ట్యాపర్లు కావచ్చు, ఫిషర్మెన్ కావచ్చు, సింగిల్ ఉమెన్ ఒంటరి మహిళలు కావచ్చు, ట్రెడిషనల్ కాబ్లర్స్ కావచ్చు, ట్రాన్స్జెండర్ కావచ్చు, వీళ్ళందరూ డప్పు కళాకారులు కావచ్చు, ఆర్టిస్ట్ పెన్షన్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరైతే మరి దగ్గర దగ్గర పదకొండు కేటగిరీలో ఉన్నారో వాళ్ళందరికీ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం జరిగింది.